Right, good morning, good morning leaders, good morning Vestige. నా పేరు శేఖర్, నేను క్రౌన్ డైరెక్టర్ వెస్టీజ్లో. రైట్, మనం ఇక్కడ ఉన్నాం. వెస్టీజ్లో ఒక ఆఫర్ ఉంది. ఆ ఆఫర్ ఏంటి అంటే, ఎవరైతే వెస్టీజ్లో కంటిన్యూగా ఒక 4 నెలలు కంటిన్యూగా కొనుక్కుంటే, మీరు ఆల్రెడీ బయట ఎన్నో సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఒక సంవత్సరము ఒక షాప్లో కంటిన్యూగా కొన్నారు, బట్ ఎలాంటి లాభం జరగలేదు అని అనుకుంటే, బట్ ఇక్కడ చూడండి, వెస్టీజ్లో ఒక 4 నెలలు, ఒక 4 నెలలు మన ఇంటికి కావచ్చు, హెల్త్కి కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, మీకు ఇష్టం ఉన్న వస్తువుల్ని వాడడం ద్వారా మీరు దాదాపు ఒక 2500 నుంచి 3500, 3000 వరకు మీరు వస్తువుల్ని ఫ్రీగా తీసుకోవచ్చు. రైట్, ఇప్పుడు మన దగ్గర ఉన్నారు సార్. సార్, మీ పేరు?
నా పేరు వచ్చేసి వెంకటేష్.
మీ ఊరు?
కుంబి.
మీ ఊరు కుంబి, భైంసా మండల్. రైట్, మీరు వెస్టీజ్లో వాడుతున్నారు కదా వస్తువులు, అంతకుముందు ఎక్కడ వాడేవాళ్ళు?
భైంసా మండల్. కిరాణా షాప్లో వాడేవారం వస్తువులు.